నాకు తెలిసి అందరూ కూడా హ్యాపీగా ఉంటారు అనుకుంటున్నాను. ఈరోజు నేనైతే మన వంటింటి చిట్కాలు మూడో పార్ట్ అయితే వచ్చేసాను. సో దయచేసి మీ దగ్గర ఏమైనా వంటింటి చిట్కాలు ఉన్నట్లయితే ఖచ్చితంగా నాకు షేర్ చేయండి. వన్స్ అగైన్ అందరికీ good evening friends. So screen మీద కనిపిస్తుంది, మీరు చూడొచ్చు. మనం మొట్టమొదటిసారిగా చెప్పుకునే చిట్కా అయితే అల్లం ముక్కని ఎండబెట్టి పొడి చేసుకోవాలి. ఇందులో ఒక చిటికెడంత జీలకర్ర పొడి, పంచదార కలిపి తింటే గనక దగ్గు అనేది కూడా తగ్గుతుంది అని మన వాళ్ళు చెప్పడం జరుగుతుంది. వేపుడు పని అంటే మనం కూరగాయలు వేయించుకోవడం, మన పోపు ధాన్యాలు కావచ్చు, ఎక్కువ ఉంటే కనుక నూనెలో ఒక చిటికెడు ఉప్పు వేస్తే అది నూనె తక్కువ పీల్చుకుంటుంది. ఓకేనా? ఆ నూనె అనేది తక్కువ పీల్చుకోవడం వల్ల మనకి నూనె అనేది ఖర్చు తగ్గుతూ ఉంటుంది. మీరు కూరలు వండుతారు కదా, కూరకు పులుపు తక్కువైనట్లు అనిపిస్తే కనుక మార్కెట్లో మనకు దొరుకుద్ది మామిడి చూర్ణం. మామిడి పొడిని కొంచెం పెరుగులో అట్లా ఇట్లా కలిపి దాంట్లో మిక్స్ చేస్తే గనక మనకి టమాటో రుచి అయితే వస్తుంది ఫ్రెండ్స్. సో మీరు చూసినట్లయితే ఈ చాలామంది కూరలోని పులుపులు గట్రా తక్కువ వేస్తుంటారు కదా, సో అవి మనకి టమోటో ఫ్లేవర్ వస్తుంది. అట్ the same time మనకి అది పులుపు కూడా పెరుగుతుందన్నమాట. ఓకేనా? అలాగే మనకి కోడిగుడ్డు పెంకు ఉంటుంది కదా, మనకి పైన కోడిగుడ్డు తెల్లగా ఉన్నటువంటి పెంకు, దాన్ని పరిశీలించండి ఒకసారి.
మంచి షైనింగ్గా ఉంటాయి, చాలా నీట్గా, అంటే జారిపోతూ ఉంటాయి. ఆ జారిపోతున్నటువంటి పెంకు ఉన్నటువంటి గుడ్డు తాజాది, 100కి 100% తాజాగా ఉంటుంది. అదే కొంచెం కలర్ మారిందనుకో, గ్రేయిష్ కలర్లో కావచ్చు, లైట్ పింక్ కలర్ కావచ్చు, అవైతే నిలవున్న క్రోడిగుడ్లు అని అర్థం. నిలవున్న క్రోడిగుడ్లు అని అర్థం అన్నమాట. సో మీరు ఎప్పుడైనా కావచ్చు, కోడిగుడ్లు కొనే టైంలోని మీరు కోడిగుడ్లు మనకి తాజాగా ఉన్నాయి అంటే చేతిలో జారిపోతుంటాయి. సో ఆ విధంగా మీరు దాన్ని మనం కన్సిడర్ చేయొచ్చు. ఐదో చిట్కా అయితే ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకొని దాంట్లో ఉప్పుని కలిపి దాన్ని నూరి పంటికి వేసి రుద్దితే, అంటే మనకి చిగుళ్ళలోని రక్తం వస్తుంటుంది. మన కోల్గేట్ పేస్ట్ ఉంటుంది కదా, చిగుళ్ళు నుంచి రక్తం వస్తుందా మసాలా అవి ఏమి కాకుండా ఆ ఉల్లిపాయని ఉప్పు కలిపి రుద్దితే బాగా మంట వస్తుంది. బాగా మంట వచ్చి అక్కడ ఉన్నటువంటి దుర్వాసన పోతుంది. అలాగే మనకి ఆ యొక్క కారే రక్తం కూడా ఆగిపోతుంది అన్నమాట. గచ్చకాయ తెలుసు కదా మీకు, చిన్నగా ఉంటుంది గచ్చకాయ. దాన్ని కాల్చి దాన్ని మసి పట్టిక పోగ చెక్క, పోగ చెక్క అంటే మనం తమలపాకుల్లో వేస్తాం కదా, దాన్ని మసి మూడింటిని, పట్టిక అంటే మనకి వైట్ కలర్లో ఉంటుంది, మీకు మాకు షాపుల్లో దొరుకుతూ ఉంటుంది అన్నమాట. సో దాన్ని కూడా మీరు కలిపి చిగుళ్ళకి రుద్దితే మనకి చిగుళ్ళ దగ్గర వాపు వస్తుంది. అంటే కొంతమందికి చీము అలాగే నెత్తురు కారుతుంది, ఎదుటి వాళ్ళకి దుర్వాసన వస్తుంటుంది అన్నమాట. బా ఏంటి వీడి దగ్గర ఎట్లా ఉంది ఏంటి. సో ఈ ప్రక్రియ గచ్చకాయ కాల్చిన మసి, పట్టిక, పోగచెక్క మసి మూడింటిని కలిపి రుద్ది ఆ పంటి చిగుళ్ళ దగ్గర నొక్కి పెట్టినట్లయితే మనకి ఆ చీము అనేది నెత్తురు అనేది కూడా కారడం ఆగి నోటి దుర్వాసన తగ్గుతాయి. దాని తర్వాత ఒక లవంగం మొగ్గ నోట్లో వేసుకుంటే కనుక మనకి ఎదుటిగా ఉంటారు కదా, ఎదుటిగా ఉన్న వాళ్ళ దగ్గర మనకి కొంచెం మంచి ఆలోచన వస్తుంది, ఓకే వీడి దగ్గర బాగానే ఉంది అని. సో ఇది ఈరోజు వంటింటి చిట్కాల్లోని మరియు ఆరోగ్యపరమైన చిట్కాల్లో కూడా ఇది ఒక మన మంచి చిట్కా అని చెప్పుకోవచ్చు.
అలాగే ఏడో చిట్కా, క్యారెట్, తాజా తాజా క్యారెట్ టమాటాలు కలిపి బాగా జ్యూస్ చేసి, ఈ జ్యూస్ చేయడం అంటే మీరు మిక్సీలో వేశారు కనుక మిక్సీలో కాదు, వీలైనంత వరకు రోట్లో రుబ్బినటువంటి జ్యూస్ అయితే మనకి చాలా మంచిది. దాంట్లో తేనె కలపాలి, ఎందుకంటే క్యారెట్ జ్యూస్ చేసినప్పటికీ కాస్తంత గస్సగా ఉంటుంది, అందుకే తేనె కలపాలి. ఈ మిశ్రమాన్ని నీటిలో కలుపుకొని తాగినట్లయితే మన ఒంట్లో ఉన్నటువంటి రక్తం శుద్ధయ్యి కిడ్నీలకి సంబంధించినటువంటి వ్యాధులు మనకి రాకుండా ఉంటుందన్నమాట. సో మీరు ఈ విధంగా చేసినట్లయితే గనక ఈ విధంగా చేయొచ్చు. లేదు మిక్సీలో వేసి దీనికి కాస్తంత కీరా దోసకాయ కూడా యాడ్ చేసినట్లయితే ఉదయం మనం ఈ బ్రేక్ఫాస్ట్ అనేది మానేసి తీసుకుంటే చాలా మంచిది. పగటిపూట ఉదయం తెల్లవారుజామున క్యారెట్ టమాటో కలిపినటువంటి మిశ్రమంలో కాస్తంత తేనె కలుపుకొని అలాగే 2 నిమ్మ చుక్కలు వేసుకొని తాగితే మన ఒంట్లో ఉన్నటువంటి రక్తం అనేది శుద్ధి అవుతుంది. ప్రతిరోజు నీళ్ళలో తులసాకులు వేసుకొని తాగాలి. ఇలా తాగితే గనక మన గొంతులో ఉన్నటువంటి ఇన్ఫెక్షన్, చీము కావచ్చు, ఇన్ఫెక్షన్ అనేది కూడా మనకి తగ్గిపోతుంది ఫ్రెండ్స్. సో ఈ విధంగా మీరు చేసినట్లయితే గనక మీరు తులసాకులు అప్పటికప్పుడు నీటిలో వేసుకునే కంటే రాగి చెంబులో కానీ రాగి బిందెలో కానీ రాత్రిపూట వేసుకొని వాటిలోంచి వచ్చినటువంటి మూలక ద్రవ్యమైనటువంటి ఈ యొక్క నీళ్ళు అయితే తాగితే మనకి గొంతులో ఉన్నటువంటి ఈ యొక్క ఇన్ఫెక్షన్ తగ్గుతుంది. స్వచ్ఛమైన ఇంగువ నిమ్మరసంతో నూరినటువంటి పండ్లని మనకి రాసుకున్నట్లయితే పండ్ల నుంచి వచ్చినటువంటి రక్తం ఆగిపోతుంది. సో మిక్సీ బ్లేడ్లు పదునుగా ఉండాలంటే మన జార్లోని అన్నీ మన ఇంట్లోనే ఉంటాయి. పక్కకి షాపుకి వెళ్ళి చేయడం అట్లాంటివి కాకుండా మన ఇంట్లోనే మిక్సీ బ్లేడ్లు పదునుగా అవ్వాలంటే ఇంత ఇంత ఉప్పు వేసేసి మనం గ్రైండ్ పెట్టేసాం అనుకో, అటు ఉప్పు కూడా సాల్ట్ కింద పాయమైపోద్ది. అదేవిధంగా ఉన్నటువంటి మిక్సీ జార్లో ఉన్నటువంటి బ్లేడ్లు కూడా మనకి ఇది అవుతుంది అన్నమాట. సో పన్నీరు కూడా ఎక్కువ కాలం ఉండేటటువంటి చిట్కా మన దగ్గర ఉంది. ఏం లేదండి, పన్నీరు ఎక్కువ కాలం ఉండాలంటే బ్లాటింగ్ పేపర్ అని చెప్పి మనకి దొరుకుతుంది, బయట షాపుల్లో దొరుకుతుంది. ఆ బ్లాటింగ్ పేపర్లో చుట్టి ఫ్రిడ్జ్లో పెట్టాలి. సో పన్నీర్కి అనేది మనకి ఫ్రిడ్జ్ కంపల్సరీగా అవసరం కాబట్టి ఆ పన్నీరు ఉన్నటువంటి ఆ చిట్కా మనకి అవుతుంది. సో జీలకర్ర పంచదార కలిపి నమిలితే కడుపు నొప్పి నుండి ఉపశమనం కలుగుతుంది. సో జీలకర్ర పంచదార తింటే, జీలకర్ర మనకి అజీర్తి ఉన్న వాళ్ళకి, కడుపు నొప్పి ఉన్న వాళ్ళకి, తలపోటు వస్తున్న వాళ్ళకి, జలుబు ఉన్న వాళ్ళకి కూడా జీలకర్ర అనేది బాగా పనిచేస్తుంది. కడుపు నొప్పి ఉన్న వాళ్ళకైతే చాలా బాగా పనిచేస్తుంది. సో ఈ విధంగా మనం జీలకర్ర పంచదార కలుపుకొని మనం తిన్నట్లయితే మనకి కడుపు నొప్పి నుంచి ఉపశమనం వస్తుంది, ఉపశమనం. అలాగే గ్లాసు నీళ్ళలో పావు టీ స్పూను యాలక్కుల పొడి కలుపుకొని తాగితే యూరినరీ ఇన్ఫెక్షన్ నుంచి బయటపడచ్చు. మనకి టాయిలెట్ ఈ రోజుల్లోనే టాయిలెట్కి సంబంధించి యూరిన్ ఇన్ఫెక్షన్లు అవన్నీ కూడా చాలా వస్తున్నాయి. ఈ యూరిన్ ఇన్ఫెక్షన్ మీకు తగ్గాలనుకుంటే యాలకుల పొడి కాస్తంత నీటిలో కలుపుకొని తాగితే, తరవుగా తాగినట్లయితే మీకు ఈ యొక్క యూరినరీ ఇన్ఫెక్షన్స్ అనేవి మనకి తగ్గుతాయి. సో ఈరోజు ఇప్పటికీ మనం వంటింటి చిట్కాలు మూడో భాగంలోని 13 చిట్కాలు అయితే చెప్పుకున్నాం. సో ఈ 13 చిట్కాలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you so much. మళ్ళీ మీ ముందుకి కాసేపటి తర్వాత మరికొన్ని చిట్కాలతో వస్తాను. సో దయచేసి నన్ను సపోర్ట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా సపోర్ట్ చేసినట్లయితే నేను మీకు రుణపడి ఉంటాను. సో మిక్సీ బ్లేడ్లు కావచ్చు, పండ్లకు సంబంధించి ఈరోజు ఈ యొక్క టాపిక్లోని మనకి పండుకి సంబంధించినటువంటి రుగ్మతలు తగ్గడానికి మనకి చిట్కాలు అయితే చాలా బాగున్నాయి. సో నిమ్మరసంతో నూరి ఆ పండ్లకు రుద్దితే రక్తం ఆగిపోతుంది. అదే వెనిగర్లోని సో ఇన్ఫెక్షన్లు ప్రతిరోజు నీటిలో తులసాకులు వేసుకొని తాగితే మనకి ఈ గొంతు ఇన్ఫెక్షన్లు అనేవి తగ్గుతూ ఉంటాయి ఫ్రెండ్స్. సో కాబట్టి మీరు ఈ విధంగా నేను చూపించినటువంటి యొక్క చిట్కాలు ఫాలో అవుతారని, అదేవిధంగా ఫాలో అయిన వాళ్ళు నాకు కామెంట్ సెక్షన్లోని కామెంట్ పెడతారని, నన్ను ఎంకరేజ్ చేస్తారని మరీ మరీ కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసిన వాళ్ళకి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. Thank you so much friends. Thank you so much. Bye bye. Signing off.